ఒకసారి స్టార్ ఇమేజ్ వచ్చిన తర్వాత దాన్ని కాపాడుకోవడం అంటే కత్తి మీద సామే. హిట్లు వస్తే సరే సరి, ఇమేజ్ గురించి క్రేజ్ గురించి ఆలోచించాల్సిన పని లేదు. ప్రపంచ బ్యాంక్ అప్పులా అది పెరుగుతూనే ఉంటుంది. కానీ ఒక్క ఫ్లాప్ పడిందంటే ఇక అంతే సంగతులు. కానీ వరుస ఫ్లాప్లు పడినా క్రేజ్ ఏ మాత్రం తగ్గకుండా ఇమేజ్ ని కాపాడుకుంటూ రావడం అనేది అందరికీ సాధ్యం కాదు. Gopi Chand లాంటి కొందరికి మాత్రమే ఇది సాధ్యం. బాక్సాఫీస్ వద్ద Gopi Chand క్లీన్ హిట్ కొట్టి దాదాపు 10 ఏళ్ల పై మాటే. అయితే అతనికి మార్కెట్ తగ్గి ఉంటే ఉండొచ్చు కాక, తాను హిట్ ట్రాక్ ఎక్కితే మాత్రం లెక్కలు మారుతాయని Bhimaa తో పరీక్షించుకునేందుకు మరోసారి బాక్సాఫీస్ బరిలోకి దిగాడు మ్యాచో స్టార్ Gopi Chand. ఆయన హీరోగా నటించిన Bhimaa సినిమా పాజిటివ్ బజ్ తో థియేటర్లో మొదలైంది. మరి ఈ మూవీ ఎలా ఉందో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా Bhimaa కథ విషయానికి వస్తే, Bhimaa కథ పరశురామ క్షేత్రం చుట్టూ తిరుగుతుంది. బెంగళూరు బాదామి పరిసర ప్రాంతాల్లో జరిగిన కథ ఇది. చారిత్రాత్మక నేపథ్యంలో ఉన్న పరశురామ క్షేత్రంలో ఊహించని ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటాయి. వాటిని పోలీస్ ఆఫీసర్ Bhimaa ఏ విధంగా ఛేదించాడు, అతనికి పరశురామ క్షేత్రానికి ఉన్న సంబంధం ఏంటనేదే Bhimaa కథ. ఈ సినిమాలో Gopi Chand Bhimaa రామ అనే డ్యూయల్ రోల్లో కనిపించి సర్ప్రైజ్ చేశారు. అసలు ఈ రామాకి Bhimaa కి సంబంధం ఏంటనేది తెరపై చూడాల్సిందే. Gopi Chand అంటే చాలా వరకు ఆయన సినిమాలు రొటీన్ కమర్షియల్ అనే ముద్ర ఉంది. అయితే Bhimaa సినిమాతో రూటు మార్చిన Gopi Chand ఓ కొత్త జోనర్ లో డిఫరెంట్ కాన్సెప్ట్ ట్రై చేశాడు. కథ జోనర్ పరంగా Bhimaa చాలా డిఫరెంట్ మూవీ. కన్నడ దర్శకుడు Gopi Chand లోని మాస్ యాంగిల్ కి పదును పెట్టి డివోషనల్ టచ్ ఇచ్చాడు. బలమైన కథ ఏదో ముందు ఉంది అని ప్రేక్షకుల్ని చాలా వరకు వెయిట్ చేయించిన దర్శకుడు ఫస్ట్ హాఫ్ లో అసలు కథ జోలికి పోకుండా లవ్ స్టోరీలు, పాటలు, ఫైట్లు, ఎలివేషన్స్ తోనే లాక్కొచ్చాడు. ఆత్మలు సంజీవని అంటూ కొత్తగా ట్రై చేశారు. కానీ కథలోని మెయిన్ పాయింట్ పక్కదారి పట్టడంతో క్లైమాక్స్ కి వచ్చేసరికి ఓ సింతేనా అన్నట్టు చేశారు. కొన్నాళ్ల ముందు కొన్నాళ్ల తర్వాత అంటూ కథను అటు తిప్పి ఇటు తిప్పి కన్ఫ్యూజ్ చేసేశారు. ఇక Gopi Chand పోలీస్ పాత్రలు చేయడం కొత్తేమి కాదు. కానీ Bhimaa సినిమాలో పోలీస్ ఆఫీసర్ గా అతని పాత్ర ప్రత్యేకం. Gopi Chand ఏ పాత్ర చేసినా అతనిలో సిన్సియారిటీ కనిపిస్తుంది. ముఖ్యంగా యాక్షన్ ఎపిసోడ్స్ కి Gopi Chand పెట్టింది పేరు. కత్తి పడితే నిజంగానే నరుకుతున్నట్లుగా ఉంటుంది. పిడికిలి బిగిస్తే ఎదుటోడు చచ్చాడరో అనే ఫీల్ కలుగుతుంది. కంటెంట్ లో పెద్దగా విషయం లేకపోయినా తన కటౌట్ తో నిలబెట్టేస్తుంటాడు. Bhimaa లోనూ అదే చేశారు Gopi Chand. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా, బ్రాహ్మణుడిగా డిఫరెంట్ షేడ్స్ చూపించారు. యాక్షన్ ఎపిసోడ్లతో పాటు ఎమోషనల్ సీన్స్ లో మెప్పించాడు. అయితే లవ్ ట్రాక్ మాత్రం Gopi Chand కి వర్కౌట్ కాలేదు. ఇక హర్ష దర్శకుడే కాకుండా కొరియోగ్రాఫర్ కూడా. గతంలో ఇదే బ్యానర్ లో వచ్చిన బెంగాల్ టైగర్ సినిమాకి కొరియోగ్రఫీ అందించిన హర్ష Bhimaa చిత్రాన్ని డైరెక్ట్ చేయడంతో పాటు 2 సాంగ్స్ కి కొరియోగ్రఫీ కూడా అందించడం విశేషం. కన్నడలో అనేక హిట్ చిత్రాలను అందించిన హర్ష Gopi Chand ని డిఫరెంట్ గా ప్రజెంట్ చేశాడు. పోలీస్ ఆఫీసర్ తో పాటు మరో సర్ప్రైజింగ్ రోల్ తో Gopi Chand లోని నట విశ్వరూపాన్ని బయటపెట్టాడు. ఇక ఈ సినిమాలో భారీ టెంపుల్ సెట్ హైలైట్. కథకి రావాల్సిన క్వాలిటీ ఇచ్చారు. ఎక్కడ రాజీ కూడా పడలేదు. ఇక విఎఫ్ఎక్స్ వర్క్ కూడా ప్రాధాన్యత కల్పించారని చెప్పాలి. అయితే ఎన్ని పెట్టినా ఎలా రాసుకున్నా తీసిన విధానం మాత్రం పాత చింతకాయ పచ్చడిలా అయిపోయింది. ఉదాహరణకి నన్ను ఒకసారి అన్నయ్య అని పిలవరా అంటూ అన్నయ్య Gopi Chand తమ్ముడు Gopi Chand ని పదే పదే అడుగుతుండడం ఓవర్ సెంటిమెంట్ అయి ప్రేక్షకులకు చిరాకొస్తుందని తెలియనంత ఓల్డ్ స్కూల్లో సినిమాని తీసుకుంటూ వెళ్లిపోయాడు దర్శకుడు. అలాగే పోలీసులకి పనిచేస్తేనే జీతం, లేకపోతే పోలీసులే జనానికి డబ్బివ్వాలి లాంటి విచిత్రమైన కాన్సెప్ట్స్ సెంటిమెంట్ ఇష్టపడే ప్రేక్షకులకు కూడా ఆయింట్మెంట్ అవసరమయ్యేలా ఉన్నాయి. Gopi Chand డబుల్ యాక్షన్ లో పోలీస్ క్యారెక్టర్ కి చేసినంత న్యాయం రామా పాత్రకి చేయలేదు. భీమాగా యాక్షన్ సన్నివేశాల్లో మాత్రం చాలా బాగున్నాడు Gopi Chand. ఇక మొదటి హీరోయిన్ మాళవికా శర్మ గ్లామర్ కి సరిపోయింది. సెకండ్ హాఫ్ లో వచ్చే సెకండ్ హీరోయిన్ ప్రియా భవానీ శంకర్ ఎప్పుడో బంగారు బుల్లోల్లో రమ్యకృష్ణ లాంటి గెటప్పుల్లో లంగా ఓని వేసుకుని వాలు జడని వయ్యారంగా ఊపుతూ కనిపిస్తుంటుంది. ఉన్నంతలో ఆమె యాక్టివ్ గా బాగానే నటించిందని చెప్పాలి. ఇక అతిథి పాత్రలో ఈటీవీ ప్రభాకర్, ఆయన భార్య మలయజ ఇద్దరు కనిపించేశారు. పనిలో పనిగా వాళ్ళ అబ్బాయి చంద్రహాస్ ని కూడా దింపుంటే ఇంకాస్త కామెడీ కలిసొచ్చేదేమో. ఇక సినిమా ప్రారంభంలో పరశురాముడి కథ, పరశురామ క్షేత్రం అంటూ పెద్ద అంబియన్స్ ని సెట్ చేసి బాగా ఇంట్రెస్ట్ వచ్చేలా మొదలుపెట్టి కాసేపటికే పోలీసుగా డ్యూటీకి వచ్చిన Gopi Chand చేత అక్కర్లేని కామెడీలు అవి ఇవి చేయించి అంచనాలని తలకిందులు చేశాడు దర్శకుడు. ఎక్కడా ఆసక్తి గొలవని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, వినడానికి విషయం లేని పాటలు, అవసరానికి మించిన సెంటిమెంట్, పట్టులేని రొట్టికొట్టుడు కామెడీ ట్రాక్, ఇవన్నీ కలిసి 2024లో 1990 నాటి సినిమా చూస్తున్న ఫీలింగ్ కనిపిస్తుంది. ఇక అదుర్స్ డీజే సినిమాల్లో బ్రాహ్మణ పాత్రల కామెడీ చూశాక ఇందులోని కామెడీ చాలా పేలవంగా ఉంటుంది. ఉన్నంతలో ఏదో నరేష్ పాత్ర కాస్త కామెడీ ప్రయత్నించినా Gopi Chand మాత్రం బిగుసుకుపోయి ఆ పాత్రకి పూర్తిగా అన్యాయం చేయడమే కాకుండా వైవిధ్యం చూపడానికి దొరికిన అవకాశాన్ని వాడుకోలేదు. మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, మాకు బడ్జెట్ తక్కువ అని ఒక పాత్ర హీరోతో అంటుంది. అది నేరుగా Gopi Chand అన్నట్టుంటుంది. అఫ్ కోర్స్ ఇలాంటివి కూడా కామెడీకి పనికొస్తాయి అనుకోండి. ఇంకా అలాగే వెన్నెల కిషోర్ ట్రాక్ కొంచెం ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది, కానీ దాన్ని వాడాల్సినంత వాడుకోలేదు. ఇక కెమెరా వర్క్ రిచ్ గా ఉంది. నిర్మాణ విలువల్లో ఎక్కడా రాజీ పడలేదు. కమర్షియల్ మసాలా సరుకులన్నీ పెట్టుకుని సరైన పాటలు, డాన్సులు లేకుండా ఎందుకు వదిలేశారో అర్థం కాదు. క్లైమాక్స్ లో వచ్చే ఫైట్ లో సూపర్ న్యాచురల్ ఎలిమెంట్, కణతల్లో మేకు దింపడం లాంటి హింసాత్మక చర్యలు వెరైటీగా ఉన్నాయనుకునే వాళ్ళకి నచ్చుతాయేమో మరి. ఇది కన్నడ దర్శకుడు హర్షకి తొలి తెలుగు సినిమా. మేకింగ్ స్టైల్లో కొన్ని పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. మరొక సినిమా ఈ పద్ధతిలో తీస్తే వచ్చినంత త్వరగా అవుట్డేటెడ్ ముద్ర వేయించుకునే ప్రమాదం కూడా ఉంది. ఈ చిత్రంలోని క్లైమాక్స్ లో Bhimaa అంటూ రామ గట్టిగా పిలుస్తాడు. కానీ సినిమాలో అతి పోకడలు, అతికి అతకని ఎమోషన్ చూసినప్పుడల్లా ప్రేక్షకులు రామ అంటూ చాలాసార్లు నిట్టూర్చారు. ఇక కొంత యాక్షన్, కొంత కామెడీ, కాస్తంత బ్రదర్ సెంటిమెంట్, ఒక రవ్వ రొమాన్స్, కొంచెం సూపర్ న్యాచురల్ ఎలిమెంట్ కలిపి దంచిన మసాలాతో వండి వార్చిన సినిమా ఇది. ఈ సినిమా ఏ సంక్రాంతికో వచ్చుంటే సరిపోయేది. 4 సినిమాలతో పాటు నారాయణ అన్నట్టుగా కొట్టుకుపోయేది. ఇలాంటి రొటీన్ మసాలా సినిమాలకి అదైతే మంచి సీజన్ అని చెప్పొచ్చు. నాకు తెలిసి ఇప్పుడు రావడమే ఇది రాంగ్ టైం అనుకుంటాను. ఇక మొత్తంగా వరుస ఫ్లాప్లతో ఉన్న Gopi Chand నెక్స్ట్ టైం బెటర్ లా కన్నెట్టు చేశాడు దర్శకుడు. మాస్ మసాలాని ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా అయితే చాలా బాగా నచ్చుతుంది. మరి రొటీన్ గా కాకుండా వెరైటీని కోరుకునే వాళ్ళకి మాత్రం ఈ సినిమా పేషెన్స్ ని టెస్ట్ చేస్తుంది. మరి మీలో కూడా ఆల్రెడీ Bhimaa సినిమా చూసుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.